ప్రియతమ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఒక ముఖ్య విజ్ఞప్తి. మిత్రులారా, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరంన్నర కాలం దగ్గర పడుతున్నటువంటి సందర్భంలో కేంద్రంలో బీజేపీ ఈరోజు నిలకడగా నిలబడి ఉన్నదేనంటే ఆంధ్రప్రదేశ్ ఇచ్చినటువంటి ఆదరణ బాగా గుర్తుంచుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇచ్చినటువంటి ఆదరణ వల్ల ఈరోజు భారతదేశాన్ని పరిపాలించడానికి మోదీకి అవకాశం కలిగింది. అదే ఆంధ్రప్రదేశ్ కానీ అవకాశం కలిగించుకున్న ఆ రోజు మద్దతును కానీ ఇవ్వకుండా ఉన్నట్లయితే ఈరోజు బీజేపీ పరిస్థితి వేరేగా ఉన్ను. అంచేత ఇప్పటికైనా రేపు రానున్నటువంటి ఏదైతే ఉప ఉపరాష్ట్రపతి ఎన్నిక ఉంది, ఉపరాష్ట్రపతి ఎన్నికకు మళ్ళీ మద్దతు ఇవ్వాలి, ఓటింగ్ వెయ్యాలి. అందులో జగన్ గారు కూడా బాగానే కలిసి వస్తారు, మాజీ ముఖ్యమంత్రి కలిసి వస్తారని చెప్పేసి ఇది అందరూ అనుకున్నటువంటి నగ్న సత్యమే, ఇందులోనే ఇది లేదు. కానీ ఇప్పటికైనా కూటమి నాయకులు ఒకవైపు నుంచి కొత్తగా వచ్చినట్టు మీ బీజేపీ నాయకుడు మాధవన్తో కలిపి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికై ముఖ్యంగా అమరావతి అమరావతి ఒక ఊబిలో నుంచి బయటికి రావాలి, తక్కువేం కాదు. ఆ అమరావతిని నిర్మాణం చేయాలనుకుంటే లక్షల కోట్ల రూపాయల అవసరం ఉంది, రాష్ట్ర అభివృద్ధికి అవసరమై ఉంది. మరి ఆ విధమైనటువంటి సంక్షేమాన్ని కూడా సక్రమంగా అమలు చేయవలసినటువంటి బాధ్యత ఈరోజు ఈ ప్రభుత్వాలపై ఉన్నాయి. కనుకనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే టీడీపీ, జనసేన, బీజేపీకి మద్దతు ఇచ్చి ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని నిలబెట్టి నిలకడగా ఉంచగలిగింది, దానికి విశ్వసించాలి. మీకు బీజేపీకి ఇంత పిసరు కూడా విశ్వాసం లేక ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేస్తూ ఉన్నారు, ఇరవై నాలుగు గంటలు అన్యాయం చేస్తూనే ఉన్నారు. ఇప్పటికైనా కొట్లాడండి, కొట్లాడి కేంద్రం నుంచి మనకు రావాల్సినటువంటి విభజన హామీలు అమలు జరపండి. కేంద్రం నుంచి మనకు రావాల్సినటువంటి అభివృద్ధికి అవసరమైన నిధులను కూడా ఇచ్చే వరకు కొట్లాడదాం. మరి ఆ పరిస్థితిగా ఆలోచన చేయండి. ఇప్పటికైనా కనీసం ఒక యాభై వేల కోట్లు గ్రాంట్గా ఇవ్వండి. ఆంధ్రప్రదేశ్ ఎక్కడ చూసినా అప్పుల పాలు అయి ఉంది, అష్ట కష్టాల్లో ఉంది. మరి ఒకవైపు నుంచి నిరుద్యోగ సమస్య తాండవిస్తుంది, మరొక వైపు నుంచి మహిళా సమస్యలు, మరొక వైపు నుంచి పేదరి పేదరికం నిర్మూలన అని చెప్పేసి ఈ పెద్ద మనిషి చెప్తూ ఉన్నాడు. ఎలా సాధ్యం? ఏమాత్రం సాధ్యపడుతుంది? కనుకనే పేదరికం నిర్మూలన జరగాలంటే మేము అప్పుడో ఎప్పుడో ఎప్పుడో చెప్పాం, కోనేరు రంగారావు భూ కమిటీ సిఫార్సులు అమలు జరగాలని. మరి ముఖ్యంగా ఈనాడు రాష్ట్ర అభివృద్ధికి అవసరమైన